అమ్మ నీ పేరేంటి?
లింగమ్మ గంట లింగమ్మ.
లింగమ్మ అంతేనా?
అంతే.
నాన్న నీ పేరు?
Sai Kumar.
Sai Kumar. నీ పేరు?
Srisailam. Srisailam.
Srisailam. ఏ క్లాస్ చదువుతున్నా?
7th class పోతుంది.
7th class.
7th class.
నువ్వు? 8th class. మీరిద్దరు ఎందుకు ఇక్కడ ఉంటున్నారు బామ్మ దగ్గర?
అవనే సాకుతుంది.
అలా నాయన తండ్రి చచ్చిపోయిండమ్మా, తండ్రి చచ్చింది, ఇద్దరు చచ్చిపోయింది.
ఎప్పుడు చనిపోయారమ్మా? ఎలా చనిపోయారు?
చనిపోయినారమ్మా.
ఎన్నాళ్ళ క్రితం చనిపోయారు నాన్న?
ఎన్నేళ్ళు
9. చిన్న 9. చిన్న ఉన్నాం మేము.
చిన్నగా ఉన్నారమ్మా, ఇంత ఉన్నారు.
చిన్నప్పుడే చనిపోయారు. నీకు కూడా, నీకు తెలుసా మీ మమ్మీ డాడీ?
వాళ్ళు గుర్తే చిన్నగా ఉండేది.
చిన్న ఉన్నాం.
చిన్న వయసులోనే అమ్మా నాన్నని పోగొట్టుకున్నారు ఇద్దరు పిల్లలు, మగపిల్లలు బంగారంలా ఉన్నారు. మరి బామ్మగారు ఆ మనోధైర్యానికి మెచ్చుకోవచ్చు. కొడుకు పిల్లలు వీళ్ళు, అంతేనా?
కొడుకు పిల్లలమ్మా.
కొడుకు పిల్లలు ఆ మనోధైర్యాన్ని పిల్లల కోసమైనా ఆవిడ ఇంకా ఇంతకాలం బ్రతికుంది, ఇంతవరకు సాకింది అంటే మా అమ్మ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. పిల్లల్ని బాగా పెంచింది, చదివిస్తుంది. పైగా చిన్న గుడిసేసుకొని చాలా కష్టమే నిజంగా. గుడిసెకి చాలా కట్టెలు కట్టుకుంది, ఆ పైన అక్కడక్కడ అతుకులు పెట్టుకుంటూ రేకులు వేసుకొని పిల్లలు గూట్లో పెట్టుకున్న పక్షి ఎలా అయితే కాపాడుకుంటుందో అలాగా కొడుకు చనిపోయినా కోడలు చనిపోయినా మనవళ్ళు కాపాడుకుంటూ పాపం అలా వండి పెడుతూ ఈ వయసులో ఎలా వండుతుందో ఏంటో. ముసలావిడైపోయింది, వంట చేసి పిల్లలు సాకి ఇంత చిన్నప్పుడు చనిపోయారంటే వీళ్ళకి స్నానాలు పానాలు అన్నీ ఈవిడ చూసుకుని ఉంటారు.
ఇంత ఉన్నారమ్మా, ఇక్కడ
ఎంత కష్టమైన పనో నిజంగా కదా. ఈ వయసులో రాకూడని కష్టం ఈవిడికి వచ్చింది. అది వీళ్ళు చిన్నప్పుడు చనిపోయారు.
పిల్లలు వీళ్ళకి తెలియదు, వీళ్ళకి చూడలే.
ఏదైనా కానీ సాడ్ సిచ్యువేషను. నాన్నగారు అప్పులు చేసి చనిపోతే పిల్లలు సాకడానికని తల్లి వలస వెళ్ళింది. మరి ఏం జరిగిందో తెలీదు, ఆవిడ కూడా చనిపోయింది పాపం. అమ్మా మీకు పెన్షన్ అది వస్తుందా? పెన్షన్ అది వస్తుందా?
వస్తున్నాం
వస్తుందా? కోట బియ్యం, రేషన్, కంట్రోల్ బియ్యం అవన్నీ వస్తున్నాయా?
వస్తున్నాం,
పిల్లలు బాగానే చదువుతారా ఇద్దరు?
బాగానే చదువుతున్నారు.
ఏమోనండి, కొన్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే నాకు అసలు మాటలు కూడా రావు, ఏం మాట్లాడాలో తెలియదు. ఇలాంటివన్నీ చూసి చూసి నా బ్రెయిన్లో కూడా అసలు ఏమీ చెప్పలేని నిర్జీవంగా అయిపోతున్నాను నేనైతే. భగవంతుడు కొన్ని ఫ్యామిలీస్ని ఇట్లా నాకు చూపించినప్పుడు అందరి పరిస్థితి ఇలాంటి దారుణమైన పరిస్థితులకి ఉండటము, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, నా మైండ్ ఖరాబ్ అవ్వటం, నా మనసులో అంతా నైట్ అంతా ఇంక వీళ్ళే గుర్తొస్తారు. నైట్ సరిగా నిద్రపోయేది కూడా సరిగా ఉండదు. ఎందుకంటే వీళ్ళ కోసం ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటాను. ఒక్కరితోనే ఉండి ఏ సపోర్టింగ్ లేకుండా సింగిల్గా ఇలా రన్ చేయడం వల్ల ఏది చేయలేని పరిస్థితి అయిపోతుంది. సో మీకు అందరికీ ఎందుకు ఇలా పరిచయం చేస్తానంటే కనీసం ఎవరో ఒకరైనా ముందుకొచ్చి అంటే వీళ్ళ దగ్గర స్వయంగా వచ్చి వీళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించడము, వీళ్ళకి ఏదైనా ఆర్థికంగా సహాయం చేయడము ఇట్లాంటివైనా చేస్తారని ప్రత్యేకించి ఇంత దూరం రావటం, వీళ్ళ అడ్రస్ల కిందన పెట్టడం. ఇలా చాలామంది ఫ్యామిలీ సెటిల్ అయిపోయారు కాబట్టి నేను ఇంత దూరం ప్రయాణం చేస్తాను. కనీసం నా వంతు ప్రయత్నం నేను విత్తనాలు వేస్తే ఎవరో ఒకరు వచ్చి నీళ్ళు పోస్తే అవి మొక్కలుగా ఫలాలుగా ఫలిస్తాయని ఆశతో నా ప్రయత్నం అన్నమాట. సరే మరి వీళ్ళకి రేషన్ ఇద్దాము.
Okay madam.
ఇందులో అన్ని సామాన్లు ఉంటాయమ్మా.
సరే.
ఆయిల్, పప్పు, ఉప్పులు అన్నీ ఉంటాయి. పిల్లల కోసమే ఇస్తున్నాను నేను కూడా.
అవునమ్మా.
నువ్వు కూడా తినులే, పిల్లల కోసమని కాదులే. పిల్లలు నువ్వు బతుకుంటేనే వీళ్ళు బతుకుంటారు. వీళ్ళకి ఇంకా చాలా వయసు వరకు మీరే ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్. మీరు తినండి ఫస్ట్. సో ఏమోనండి, ఏం మాట్లాడాలో నాకేం తెలియటం లేదు. పట్టుకొని వెళ్ళండి, కొంచెం మంచిగా భోజనం చేయండి.